హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పటి వరకు దాదాపు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు డబ్బులు అనేది ఖాతాలో నేరుగా రైతులకు సంబంధించి డీబీటీ పద్ధతిలో అర్హత ఉన్న రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేసిన విషయం అందరికీ విదితమే, తెలిసిందే. తెలంగాణలో కొత్త సంవత్సర కానుకగా ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించిన విషయం, జనవరి ఇరవై ఏడు తారీఖున డబ్బులు అనేది నిధులు అనేది ఫిబ్రవరి మంత్ మొత్తం డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. మార్చ్ మంత్ అయితే రావడం జరిగింది కదా. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట, మాకు రైతు భరోసా సంబంధించిన నిధులు ఇంకా రాలేదు, మాకు ఎకరం ఉంది, రెండు ఎకరాలు ఉంది, నిధులు రాకపోవడానికి కారణాలు ఏంటని చెప్పేసి ఆర్థిక శాఖ వద్ద నిధులున్న రైతుల ఖాతాల్లో జమ కాని వైనం, చిన్న సన్నకారు లబ్ధిదారులకు ప్రభుత్వం ముందడుగు వేస్తామని చెప్పి రైతులకు సంబంధించి పైన అరకొర డబ్బులు రిలీజ్ చేసిందని చాలా మంది ఎదురు చూస్తున్న వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయని చెప్పేసి అడుగుతున్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి మరొక గుడ్ న్యూస్ చెప్పారండి. అసెంబ్లీ ప్రాంగణంలో రాజీవ్ యువ వికాస్ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగిందనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి గరిష్టంగా మూడు నుంచి నాలుగు లక్షల వరకు అయితే రుణాలు అయితే అందించాలని మార్చి పదిహేడు అంటే ఈ రోజు నుంచి ఏప్రిల్ ఐదు వరకు రాజీవ్ యువ వికాస్ దరఖాస్తు తీసుకున్నదనమాట. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు పరిశీలిస్తారు, ఎంక్వైరీ జరుగుతుంది. తర్వాత ఐదు లక్షల మంది యువతకు ఆరు వేల కోట్ల రూపాయలు అయితే నిధులు జమ చేయనుందనమాట. ఇందులో కేటగిరీ వన్, టూ, త్రీ రుణాలు ఇవ్వనుందనమాట. కేటగిరీ వన్ కింద లక్ష వరకు రుణాలు ఎనభై శాతం అంటే రాయితీల కింద, టూ కేటగిరీ సంబంధించి రెండు లక్షల నుంచి దాదాపు డెబ్బై శాతం రాయితీ, కేటగిరీ త్రీ వారికి మూడు లక్షల లోపు రుణం అరవై శాతం రాయితీ అయితే ఇవ్వనుంది. జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో మండల స్థాయిలో అధికారుల కమిటీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఫైనల్ లిస్టును అయితే ప్రకటిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి రాజీవ్ యువ వికాస్ పథకం అమలు చేస్తే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున నాలుగు వేల రెండు వందల మందికి అయితే లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. సో రేపు మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెబ్సైట్లు అయితే ఓపెన్ అవుతున్నాయి. ఇందుకు సంబంధించి క్యాష్ ఇన్కమ్ కావచ్చు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు లాంటి డీటెయిల్స్ అయితే అడుగుతారన్నమాట సర్టిఫికేట్లు. సో ఇక ప్రభుత్వం నుంచి మొత్తానికైతే మనకు జూన్ రెండు తారీఖు నుంచి నిధులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పథకం, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతుల ఖాతాలో రిలీజ్ చేసినప్పటికీ రాష్ట్రం అంతా ఒకేసారి నిధులు అనేది జమ అవుతాయని రైతులు అయితే ఎదురుచూపులు తప్పడం లేదు. అయితే రాష్ట్రంలో కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోవడం, ఒక గ్రామంలో వరకు రిలీజ్ చేసిన ఎకరాల వారికి కూడా కొంతమందికి వచ్చాయట, కొంతమందికి రాకపోవడంతో తమకు అసలు లిస్ట్ లో పేరు ఉందా, ఈసారి రైతు భరోసా నిధులు వస్తాయా రావా, గతంలో రైతు బంధు ఉన్నప్పుడు అనేది మాకు అకౌంట్లో నిధులు అనేది జమ అయ్యేవి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి దాదాపు ఇప్పుడు మార్చి అయితే వస్తుంది. రెండు నెలల సమయంలో దాదాపు ఒక ఎకరం మూడు ఎకరాల వరకు మాత్రమే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయడం జరిగిందని, మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో డీబీటీ పద్ధతిలో జమ చేయడం అయితే జరిగిందని. అయితే ఇందులో కొన్ని కండిషన్లు సాగు చేస్తున్న వారికి నిధులు అనేది ఇవ్వడం జరిగింది. దాంతో పాటు గతంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడవబడ్డ భూములు కొంతమందికి అయితే గతంలో భూమి లేకపోవడం అంటే ప్రాజెక్టు కింద భూమి ప్రభుత్వానికి ఇచ్చినప్పటికీ కూడా లిస్ట్ అనేది రికార్డులో ఉండడంతో వారికి కూడా రైతు బంధు అయితే వచ్చింది. పెట్రోల్ బంకులు రైస్ మిల్లర్లకు కమర్షియల్ గా వారుకునే బట్టీలకు సంబంధించి ఫామ్ ఇలా రైతు భరోసా నిధులు గతంలో రైతు బంధు కింద ఇవ్వడం అయితే జరిగిందని, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన నిధులు అనేది వందల ఎకరాలు ఉన్న రైతులకు ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వారికి ఇచ్చారని, ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి లిమిట్ పెడతామని, చిన్న సన్నకారు రైతులకు ముఖ్యంగా ప్రాధాన్యత కేటాయిస్తామని, సమూల మార్పులు చేస్తామని ప్రభుత్వం ఈ సంవత్సరంలోనే మనకు రైతు రుణమాఫీ మాత్రమే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత రెండో సంవత్సరం ప్రాతిపదికగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ అధికారులు రెవెన్యూ శాఖల సమన్వయ లోపం వల్ల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది పడిపోకుండా నిలిచిపోయాయన్నమాట. కొంతమందికి ఏమో రైతులకు మెసేజ్లు అయితే వచ్చాయట, వారికి డబ్బులు రాలేదు. కొంతమందికి ఎకరాలు ఉంటే దాదాపు పన్నెండు వేలు రావాల్సింది పన్నెండు వందలే వచ్చాయని చెప్పేసి ఇలా మెసేజ్లు అయితే వస్తున్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ప్రభుత్వం ఒక ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు నిధులు అనేది వారి ఖాతాలో డీబీటీ పద్ధతిలో బదిలీ చేసే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే దాదాపు రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు వారం రోజుల్లో మరో వారంలో డబ్బు రిలీజ్ చేస్తామని చెప్పారు కాబట్టి ఈ నెలలోనే చాలా తక్కువ పని దినాలు ఉన్నాయి. ఇక దాదాపు పది నుంచి పదిహేను రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి ప్రభుత్వం చెప్పిన విధంగానే రైతు భరోసా అనే బడ్జెట్ అనేది పెట్టబోతున్నారు. తప్పనిసరిగా పథకానికి సంబంధించి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు పేరుతో మనకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇప్పుడు రైతు భరోసా పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అని అంచనా వేసి ఆర్థిక శాఖ దగ్గర కూడా నిధులు అయితే ఉంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బడ్జెట్ లో కూడా రైతులకు గతంలో యాభై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయిస్తే ఈసారి డెబ్బై ఐదు వేల రూపాయలు అంటే కోట్ల రూపాయలు నిధులు అనేది కేటాయించబోతున్నట్లు అంచనా. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన వాడివేడి చర్చల నడుమ రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం నెలాఖరి వరకు ప్రభుత్వం మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే నిధులు అనేది వారి ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు అప్డేట్ అయితే వస్తుందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన లబ్ధిదారులకు తప్పనిసరి వ్యవసాయాధికారిని సంప్రదించి మాకు డబ్బులు అనేది రాలేదు, సంబంధించి కొన్ని టెక్నికల్ ఇష్యూలు వచ్చాయట, వాటిని సార్ట్అవుట్ చేసుకున్నట్లయితే వారికి నిజంగా నివేదిక అనేది ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేస్తున్నారట. సో చాలా మంది బ్యాంక్ అకౌంట్ కావచ్చు, పట్టా పాస్ పుస్తకం, ఐఎఫ్సి కోడ్ కొన్ని మిస్టేక్లు అయితే ఉన్నాయట. కొంతమందికి ఒక ఎకరం రెండు ఎకరాలు దాదాపు నాలుగు విడతలు రిలీజ్ చేసిన వారు కూడా నిధులు రాకపోవడానికి కొన్ని కారణాలు అయితే చూపెడుతున్నారు. అందులో వచ్చేసి రైతు రుణమాఫీకి ఇచ్చినటువంటి లోన్లకు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లు ఇవ్వడం, దాంతోపాటు ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం, ఆధార్ నెంబర్ ఇవన్నీ మ్యాచ్ కాకపోవడంతో కొంతమందికి అయితే అనర్హులు అయితే గుర్తించబడి వారికి డబ్బులు పడకుండా హోల్లో పెట్టారట.
మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నెంబర్ల ఆధారంగా బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఆ సర్వే నెంబర్ పూర్తిగా బ్లాక్ చేయడంతో వారికి నిధులు అనేది జమ కాలేదు. సో దీంతో చాలా మంది అయితే మాకు సర్వే నెంబర్ కింద ఇరవై ఐదు ఎకరాలు ఉంటే మాకు పది ఎకరాలు ఉంది, అందరం కలిసి రైతులు ఆ బిట్టు మీద మొత్తానికే మాకు డబ్బులు అనేది రాకపోవడంతో రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ అధికారులు అయితే సంప్రదించి సహాయ కేంద్రాలను ఏర్పాటు చేసినప్పుడు ఫీల్డ్ సర్వే దీంట్లో ప్రధానంగా జూనియర్ అసిస్టెంట్ గా బాధ్యతను అప్పగించడం జరిగిందట. తొందరలోనే ఇప్పుడు ఎవరైతే డాక్యుమెంట్లు ఇచ్చారో, ఎవరైతే నివేదిక ప్రభుత్వానికి సంబంధించి పొరపాటు జరిగాయని చెప్పేసి ఇచ్చిన వాటిని సార్ట్అవుట్ చేస్తున్నాం అని చెప్పేసి. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు ఎకరాలున్న రైతులు పది లక్షల మంది అయితే ఉన్నారు. వెయ్యి కోట్లు అయితే ఖర్చు అవుతుందన్నమాట. రేపు మనకు రాష్ట్ర వ్యాప్తంగా వరకు విడతల వారీగా జమ అయిన కొంతమంది మిగిలిపోయిన ఉన్న వారికి డబ్బులు జమ అవుతాయి. దాంతో పాటు నాలుగు ఐదు ఎకరాల వరకు ప్రభుత్వం విడతల వారీగా రేపు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందండి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మెసేజ్లు కూడా వస్తాయి మీ ఫోన్లోకి సంబంధించి. అవి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ప్రభుత్వం ఈ వారం రోజులు గడువిచ్చారు కాబట్టి తప్పనిసరిగా ఎప్పుడైనా పడే ఛాన్స్ ఉంది. కొంతమందికి జిల్లాల వారీగా రిలీజ్ చేస్తున్నారు. ఇక మళ్ళా వ్యవసాయ అధికారులకు అయితే ఆ పర్మిషన్లు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఇప్పటికే ఎవరైతే డెబ్బై రెండు వేల ఇండ్లు అనేది పట్టాలు ఇచ్చారో అర్హుడైన వారికి ప్రభుత్వం దాదాపు లిస్ట్ లో ఆరు వేల ఆరు వందల మంది అయితే ఉన్నారట. వారికి త్వరలోనే వారి ఖాతాలో అయితే నిధులు అనేది జమ అవుతాయని ప్రభుత్వం నుంచి ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలు మంజూరైనాయట. అన్ని ఒక లక్ష రూపాయలు డీబీటీ పద్ధతిలో అర్హత ఉండి ఆ ప్రభుత్వానికి సంబంధించిన నిబంధనల ప్రకారం ఎవరైతే బేస్మెంట్ కట్టుకున్నారో ఇంకా ఇక డబ్బులు అనేది వస్తాయి రావని లేట్ అవుతున్న వారు పనుల్లో జాప్యం చేయకుండా అధికారులకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. తప్పనిసరిగా స్పీడప్ చేసుకున్నట్లయితే వారితో పాటు వీరికి కూడా ఎక్కడ పెడితే డబ్బులు రిలీజ్ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఎల్ టూ కేటగిరీ సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఎల్ టూ లో చేసిన వారికి ప్రజాపాలన సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారికి తప్పనిసరిగా మళ్ళీ కూడా ఫిర్యాదులు వచ్చిన వారికి వెరిఫికేషన్ అయితే నడుస్తుందట. కలెక్టర్లకు సంబంధించి ఫైనల్ నిర్ణయం అయితే ఇవ్వడం జరిగిందండి ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక విషయంలో. కొత్త రేషన్ కార్డులు అనేది అందరికీ తెలిసిందే, ప్రధానంగా కానుక నుండే ఇస్తామని చెప్తున్నారు. ప్రింటింగ్ అనేది ఇప్పటికే కంప్లీట్ అవుతుందట యాభై శాతం మేర. సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు రీప్లేస్ చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. పాత వాటిలో దాదాపు మూడు లక్షల కార్డులు అయితే కొట్టేయబోతున్నారట. ఈకేవైసీ చేసుకోకపోవడం, దాదాపు ధనికులుగా ఉండడం, ట్యాక్స్ కట్టే వారికి కొంత అందరు కూడా తొలగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగింది.